వెంటనే ఉంటాయి.
నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పైనాపురం పంచాయతీలోని దిబ్బ మీద హరిజనవాడ దేవరదిబ్బ గిరిజన కాలనీలో గత 5-6 రోజుల నుండి అక్కడ ఉన్నటువంటి ప్రజలకి తీవ్రమైనటువంటి విరోచనాలు, వాంతులతో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. అయినా కానీ ఈరోజు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు జబ్బులతో అల్లాడిపోతూ ఉన్నారు. బిక్కు బిక్కుమంటూ వాళ్ళ యొక్క ప్రాణాలని అరిచేతుల్లో పట్టుకుని జీవిస్తూ ఉన్నారు. ఏదేమైనా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం ఇప్పటికీ కూడా స్పందించినటువంటి పరిస్థితి. 5-6 రోజుల నుంచి ఆ ప్రాంతంలో ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటే ఈ ప్రాంతంలో ఉండేటువంటి రెవెన్యూ యంత్రాంగం కానీ అధికార యంత్రాంగం కానీ స్పందించలేదు. అక్కడ కావలి రమణమ్మ అనేటువంటి మహిళ ఈ యొక్క వ్యాధితో విరోచనాలు, వాంతులతో ఇబ్బందులు పడి ఆ మహిళ నిన్న రాత్రి చనిపోవడం జరిగింది. ఆ చనిపోయినటువంటి ఆ మహిళా కుటుంబానికి 25 లక్షల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి కూడా మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా అధికారులు ఆ ప్రాంతంలో పరిశీలించండి. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల యొక్క ఆరోగ్యాల గురించి ఆలోచించండి. ప్రజలకి ఎందుకని, ఏ కారణం చేత అక్కడ ప్రజలకి ఆ వ్యాధి సోకిందో అనేటువంటిది కూడా అధికారులు తెలియజేయాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా వార్తా.